Praise the Lord. యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ మాటలతో ఏకీభవిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాలను దయచేస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రతిరోజు మీ ఏకీభావాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. యూట్యూబ్ లింక్ పై ఓపెన్ చేయడం ద్వారా అనుదిన వాగ్దానం సక్రమంగా అందించబడుతుంది. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? క్రీస్తు యేసు వెంటను కొండపైకి ఎక్కుము, క్రీస్తు యేసు వెంటను కొండపైకి ఎక్కుము, సూర్యుని వలె ప్రకాశింపమోము, వస్త్రము కాంతి వలెను, వస్త్రము కాంతి వలెను, ఎత్తైన కొండపైన ఏకాంతముగా చేరి రూపాంతర అనుభవము పొందా. ప్రార్థించు ఓ ప్రియుడా, ప్రార్థించు ఓ ప్రియుడా, ఎత్తైన కొండ పైన. హల్లెలూయా. ఈ పాటలో ఒక అర్థం దాగి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కొండపైకి ఎక్కి ప్రార్థనా అనుభవాన్ని పొందారు. సాతానును జయించే ప్రార్థనా శక్తిని ఆయన ప్రార్థన ద్వారా పొందుకున్నారు. అయితే మనము కొండపైకి ఎక్కి ప్రార్థించాలనేది కాదు, కానీ యేసు ప్రభువారు మనకు మాదిరిగా ఉన్నారు. ఆయన వలె ఎడతెగక మెలకువ కలిగి ఏకాగ్రతతో ప్రార్థించినప్పుడు మనము కూడా వెలిగించబడతాము. వస్త్రము అంటే మన ఆత్మీయ జీవితము కాంతివంతంగా ఉంటుంది. రూపాంతర అనుభవంలోనికి మనము నడిపించబడతాము. అలాంటి ఏకాంత ప్రార్థన ఈరోజు మీకుందా? ఈ పాటను బట్టి దేవుని స్తుతించండి. నేటి వాగ్దానం యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పదకొండో వచనం. యెహోవా వలన ఇశ్రాయేలు నిత్యమైన రక్షణ పొంది ఉన్నది, మీరు ఎన్నటికీ సిగ్గుపడకయు విస్మయమొందకయు నుందుదురు. అద్భుతమైన వాగ్దానం ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని వైపు మనం తిరిగినప్పుడు, మన జీవితాల్లో దేవునికి చోటిచ్చినప్పుడు ఎలాంటి దీవెనలు చూడగలుగుతామనేది లేఖనం సెలవిస్తా ఉంది. చదవబడిన వచనంలో దేవుని వలన ఇశ్రాయేలు నిత్య రక్షణ పొంది ఉంది. ఇదే మాట ఇంగ్లీష్ బైబిల్లో ఎవర్ లాస్టింగ్ సాల్వేషన్ అనే మాటతో రాయబడింది. దేవుని రక్షణ నిత్యమైనది. గమనించండి ప్రియులారా, దేవుడు నిత్యుడు గనుక ఆయనకు సంబంధించినవన్నీ కూడా నిత్యమైనవే, ఎల్లప్పుడూ ఉండేవే అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని చూస్తే ఆయన కృప నిత్యమైనది, ఆయన మహిమ నిత్యమైనది, ఆయన సువార్త నిత్యమైనది అనే మాటలు మనం చూడొచ్చు. అయితే ఇక్కడ అంటున్నాడు ఆయన రక్షణ నిత్యమైనది. నిత్య రక్షణ యేసుక్రీస్తునందు మనకు కలదు. ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించడం ద్వారా మనం నిత్య రక్షణను పొందుకుంటాం. ఇక్కడ ఇశ్రాయేలులకు నిత్య రక్షణ కలుగజేశాడు. అందును బట్టి వారు ఎన్నడను సిగ్గుపడకయు విస్మయమందకయు ఉంటారని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. పాపం మనిషికి సిగ్గును తీసుకొచ్చింది, అవమానాన్ని తీసుకొచ్చింది. మీరు ఏ పాపాన్నైనా తీసుకోండి, ఆ పాపం చేస్తున్న వ్యక్తి సంతోషంగా ఉండొచ్చు, కానీ ఆ పాపంలో దొరికినప్పుడు అవమానించబడతాడు, సిగ్గుపడతాడు. కానీ ఎప్పుడైతే మనం ఆ పాపం నుండి విడుదల పొందామో, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించడం ద్వారా సర్వ పాపాల నుండి మనము విముక్తులు కాగపడతాము, విడుదల చెందబడతాము, పరిశుద్ధులుగా ఎంచబడతాము. ఇప్పుడు మన స్థితి సిగ్గుపడకుండా, అవమానకరమైన సిగ్గుతో కూడిన స్థితి నుండి విస్మయం పొందకుండా జీవించేవారిగా దేవుడు మనల్ని చేసి ఉన్నాడు. నేడు ప్రభువును విశ్వసిస్తే మిమ్మల్ని కూడా పరిశుద్ధులుగా తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆ పై వచనంలో చూస్తే ఒక మాట కనిపిస్తుంది, విగ్రహములు చేయువారు సిగ్గుపడిన వారై ఉంటారని. ఎక్కడ మిగలకుండా అందరూ కలవరపడతారు అని రాయబడుతుంది. ఒక మనిషికి ఎందుకు సిగ్గు, ఎందుకు విస్మయం అంటే దేవుణ్ణి విడిచి మరచి తిరిగినప్పుడు కలవరము అతని జీవితంలో ఉంటుంది. ఈరోజు ప్రపంచంలో కలవరపాటుతో మనుషులు బ్రతుకుతున్నారు. ఆందోళనతో, కలవరంతో జీవితాలు కొనసాగుతున్నాయి. విగ్రహం అంటే బొమ్మల్లో మాత్రమే కాదు, కానీ నేను విగ్రహాలను ఉద్దేశించి బొమ్మలను ఉద్దేశించి మాట్లాడడం లేదు. కానీ ధనం, అందం, ఐశ్వర్యం, మనిషిని ఒక ప్రాణంగా చూడడం కూడా విగ్రహం అనే చెప్పవచ్చు. దేవునికి ఇచ్చే స్థానాన్ని, దేవునికి ఇచ్చే సమయాన్ని, దేవునికి ఇచ్చే విలువను నీవు దేనికైతే ఇస్తున్నావో అదే నీ జీవితంలో విగ్రహంగా ఏలుబడి చేస్తుంది. అదే నిన్ను కలవరపాటుకు, ఆందోళనకు నడిపిస్తుంది. కానీ ఎప్పుడైతే నా దేవుడు నా ఆశ్రయము, నా దేవుడు నా సమస్తము అని నీ రక్షణకు కారణమైన దేవుణ్ణి గుర్తించినప్పుడు, ఆయన ఆధారంగా చేసుకున్నప్పుడు, ఆయన తప్ప ఇంకేమీ లేదు అనే ఒక నిర్ణయానికి ఎప్పుడైతే వస్తారో అప్పుడు ఆనందం, సంతోషం, సమాధానం, ధైర్యం మీలో కలుగుతుంది. కలవరానికి అక్కడ చోటుండదు. అందును బట్టి ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. నిత్య రక్షణను మనకు అనుగ్రహించిన దేవుణ్ణి స్తుతించండి. సిగ్గు నుండి, విస్మయం నుండి మనల్ని విడుదల చేసిన దేవుణ్ణి ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేలుకు దయచేసిన రక్షణ నేడు యేసుప్రభు ద్వారా మాకిచ్చినందుకు స్తోత్రాలు. నిత్య రక్షణకు పాత్రులుగా చేసినందుకు వందనాలు. ఇంకా ఎవరైతే రక్షణల మార్గంలోనికి నడిపించబడలేదో, ఎవరైతే తెలుసుకోలేదో వారికి తెలియచేయండి. సమస్తమైన పాపముల నుండి, విస్మయం నుండి, కలవరపాటు నుండి నీవు విడిపించే దేవుడు అని, సిగ్గు నుండి తొలగించి మమ్మల్ని పరిశుద్ధులుగా ఘనులుగా ఇచ్చేవాడు నీవని మాకు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎవరైతే ఈ మాటలతో ఏకీభిస్తున్నారో వారి పనిపాటుల్లో రక్షణను, నిత్య రక్షణ మార్గంలో వర్ధిల్లే కృపను దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.